Hi friends, good evening, welcome back to Women Development Society. చీర కుచ్చుల మెటీరియల్ అండి. మనం కొన్నప్పుడు నీట్గా ఇట్లా కవర్లో వస్తాయి కదండి. హోల్సేల్ తెచ్చుకున్నప్పుడు కవర్లో వచ్చినప్పుడు డబ్బాల్లో పెట్టుకుంటాం, అక్కడ వరకు బాగానే ఉంటుంది. మళ్ళీ మనం వర్కర్స్తో పని చేయించేటప్పుడు హడావుడిలో కొన్ని కొన్ని తీసిస్తాం కదా ఫ్రెండ్స్, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని వేస్ట్గా పడిపోయి నల్లగా అయిపోతాయి గాలి తగులుతాయి. కాబట్టి మనము ఏ డిజైన్కి ఆ డిజైన్ సపరేట్ ఇట్లా బాక్స్లలో వేసి పెట్టుకుంటే కస్టమర్స్ వచ్చినప్పుడు, గిరాకీ వచ్చినప్పుడు మనకు హడావుడి లేకుండా ఈజీగా నీట్గా వచ్చేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క డిజైన్ అండి ఇట్లా మనం వచ్చేసి ఏ డిజైన్కి ఆ డిజైన్ సపరేట్ బాక్స్లో పెట్టేసుకుంటే చీర కుచ్చులు వేసేటప్పుడు చాలా ఈజీగా తొందరగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, దారాలు వచ్చేసి కలర్స్ కూడా అన్నీ రెడ్ మొత్తం ఒక బాక్స్లో, అంటే మనం కొన్నప్పుడు అలాగే వస్తాయి, కాకపోతే మన దగ్గర తారుమారు అవుతాయి కాబట్టి మళ్ళీ మనం సెట్ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది friends. Okay friends, thank you. నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి.